ఇగో దసరా తెల్లారి మేము దసరా చేసుకుంటున్నాం. ఆ భవాని మాల వేసుకొని వచ్చి మాకు కుదరలే కదా, అందుకోసం ఇప్పుడు అందరూ జంబ్యాక్ పెట్టి దీవెనలు తీసుకుంటారు మా ఇంటికి వచ్చి. ఇయ్య ప్రాణులు, అల్లుండ్లు, బిడ్డలు అందరు వచ్చేసారు. మా ఫ్యామిలీ చూడండి ఎంత పెద్దదో. అందరం కలవడం అయితే చాలా, ఎప్పుడు అరుదు కలుస్తాం కానీ పెద్ద ఫ్యామిలీ మాది. లోపలికి వెళ్ళి బయటికి రండి అందరూ. చూశారు కదా, అక్కడ బీర్ సీసా పడుతుంది. వీళ్ళందరూ నా ఫ్యామిలీ. ఇగో వీడు వచ్చేసి నా తమ్ముని కొడుకు. ఇగో నా పెద్ద కోడలు వాళ్ళ అన్న, మా పెద్ద కోడలు వాళ్ళ వదినే. నిండు నూరేళ్ళు చల్లగా ఉండు. నా దీవెనలు తీసుకుంటుంది కానీ నేను వీడియో తీసుకోవడానికి లేదు. చూశారు కదా, ఇగో పెద్ద ఆవిడ మా వదిన వాళ్ళ అమ్మ, అయ్యపురాలు వాళ్ళ అమ్మ, నా మనవరాలు, నా కొడుకు, నా కోడలు. అక్కడ ఎదురుగా మావాడు, మా తమ్ముని కొడుకు, మా అయ్యపురాలు, నా కొడుకు, నా మనవడు, నా కోడలు, మా వదిన వాళ్ళ మా కోడలు వాళ్ళ వదినే. ఇక మా అయ్యపురాలు వాళ్ళ ఏమంటారు మర్దల్. వీళ్ళంతా నా ఫ్యామిలీ. మేమైతే పండగ చేసినప్పుడు ఇలా సరదాగా కలుస్తాం, హ్యాపీగా ఉంటాం. ప్రతి వారు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. దసరా రోజు ఇలా కలవడం అనేది చాలా సంతోషం. ప్రతి వారింట్లో ఇంతే సంతోషంగా ఉండాలి. భగవంతుడు అమ్మవారు ఇలాగే చూడాలి అందరినీ. చూసినావు కదా, ఇది మా ఫ్యామిలీ. మా అయ్యపురాలు కాలు మొక్కుతాను కానీ అని మా పెద్ద కోడల వల్ల అన్న నా కాలు మొక్కుతాను కానీ నేను వీడియో తీసుకోవడానికి లేదు. దయచేసి ఏమనుకోవద్దు. అందరి నేను వీడియో తీస్తాను కానీ నేను వీడియో తీసుకోవడానికి లేదు. నిన్ను నువ్వేం చల్లగా ఉన్నానా. ప్రతి వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. ఇది నా ఫ్యామిలీ. మాది చిన్నిల్లు అయినా పెద్ద మనసు. మా చిన్నిల్లు, మాది పెద్ద మనసు. అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం, సరదాగా ఉంటున్నాం. అందరం కలిసాం ఈరోజు. చాలా సంతోషం అనిపిస్తుంది నాకైతే. ఇలాగే ఎప్పుడు కలిసి ఉండాలి. ప్రతి వారి ఇంట్లో కూడా ఇలాగే ఫ్యామిలీ అంతా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. దయచేసి అందరూ హ్యాపీగా ఉండండి. సంతోషాన్ని మించిన బలం అయితే లేదు. ఇగో ఇగో అమ్మమ్మ మనవరాలు ఇద్దరు కలుస్తున్నారు. చూసారా చూసారా, కాలు మొక్కుతుంది మనవరాలు, అమ్మమ్మ మొగ్గించుకుంటుంది.
నీ వీడియో పంపించిన చూడు నేను. అరే అట్లా అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటే మధ్యలో వచ్చి కలుస్తాం.
My family,
ఆడ ఊరు కనిపిస్తుంది సిటీకాలకి ఎన్నిసార్లు పోతా చూస్తాడు, ఎవ్వరు కనిపిస్తుంది ఆడ.
మా ఫ్యామిలీ ఇదంతా చూసారు కదా, మా ఫ్యామిలీ ఇంకా లోపల ఉన్నారు, తీస్తే బాగోదు.
వీడియో
వీళ్ళంతా మాత్రం లేడీస్ మాత్రమే, జెంట్స్ లోపల ఉన్నారు.
వాడు రాత్రి రాగానే సర్దారు రాత్రిపూట కాగానే వినయగాడు, బంటి, మధు వీళ్ళందరూ.
తర్వాత ఇస్తా వాళ్ళని మొత్తానికి వీడియో. మా పిల్లలు చూసారు కదా అల్లరి ఇలా ఉంటది మా ఇంట్లో అందరం కలిస్తే.
ఇప్పుడు ఆఫీస్ ఆడనే ఉంది అది. అరే నిన్న మామూలు రాలే, మొన్న వచ్చింది.
నిన్న రాలేదు, మొన్న నేను తినిపిస్తా. లేలే బయట.
ఇది మా ఇంట్లో సందడి ఇలా ఉంటది అందరం కలిస్తే. ఇంకా లేడీస్ మాత్రమే, జెంట్స్ కలవలేదు. జెంట్స్ కలిస్తే బాగుంటది. ఇంకా నెంబర్ చాటుకున్నాడా?